Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మీకు వీలైతే కనుక కొంచెం షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది? పరమ చెత్త, బోరు, ఏమి లేవు, పాయింట్స్ మాట్లాడుకోవడానికి కూడా ఏం లేవు అన్నట్టు ఉందన్నమాట ఇవాళ.
ఏం లేదు ఇవాళ అంతా చాలా సింపుల్గా ఫన్గానే లాక్కెళ్ళారు. ఒక రమ్య ఎలిమినేషన్ ఇందులో హైలైట్ పాయింట్. ఆల్రెడీ తెలిసిందే రమ్య ఎందుకు ఎలిమినేట్ అయ్యిందంటానికి తను ఒక కారణం, తన ఆట మీద తను ఫోకస్ చేయలేకపోవటం, వేరే వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేయటం. ముఖ్యంగా మొదటి వీక్లోనే అంత అటాకింగ్గా పర్సనల్ అటాక్గా అమ్మాయి మీదకి వెళ్లకుండా ఉండాల్సిన Tanuja కి కొంత ఆటను అర్థం చేసుకొని రెండు మూడు వారాల తర్వాత జనరల్గా ఫస్ట్ వీక్లో రావాల్సింది ఏంటి, వాళ్ళకు ఉండాల్సిందంటే నామినేషన్ లేకుండా ఉండటం.
అవును
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మొదటి వీక్లో వాళ్ళకి ఎక్స్ప్లోర్ అవకాశం ఉండదు.
అవును.
సో వాళ్ళకు మొదటి వీక్ నామినేషన్ లేకపోతే రెండో వారంలో వాళ్ళు వాళ్ళని ప్రమోట్ చేసుకుంటారు, ఆడియన్స్ కనెక్ట్ అవుతుంటారు. అలా ఆడియన్స్ కనెక్ట్ అవ్వకుండానే ఆల్రెడీ అక్కడ ఎస్టాబ్లిష్ అయి ఉండి ఆడియన్స్ కనెక్ట్ అయిన ఉన్న వాళ్ళని అందులో కూడా మామూలు అటాక్ కాదు, చాలా పర్సనల్ అటాక్ చేసింది అమ్మాయి. అలాంటి words, vocabulary words use చేయడం మూలంగా తనకి అది అదే వేరే ఏం లేదు, క్లియర్, అదొక్కటే కారణం. అదొక రాంగ్ స్ట్రాటజీ అనమాట. తనకి అది ఏమనుకుందంటే మేబీ నాకు ఒక పాజిటివ్ వస్తుందేమో అనుకుంది, అది ఇంకా అమ్మాయి కనెక్ట్ అవ్వకపోవడం మూలంగా జరిగింది.
అంటే అమ్మాయి అనుకుంటూ స్టార్టింగ్ నుంచి నేను నామినేషన్స్ లో ఉంటాను, ఉండాలి నేను అని అనుకోవడంలో తప్పు లేదు, కానీ ఫస్ట్ వీక్ మాత్రం వదిలేయాలి. వాళ్ళు వచ్చిన వీక్ వదిలేస్తే అప్పుడు సెకండ్ వీక్ నుంచి వాళ్ళ ఆట చూపించుకోవడానికి ఒక ఏదో ఒక అవకాశం ఉంటుంది.
ఎవరిని ఎవరిని అటాక్ చేయాలో కూడా తెలియాలి. అప్పుడు అంత ఈజీగా బయట నుంచి వెళ్ళావు కదా నువ్వు, బయట వాళ్ళని సినారియో తెలుసు.
ఆ
అప్పుడు మనం ఎవరిని వెళ్ళాలి, ఏ పాయింట్ పెట్టుకోవాలి, అది ఇంకోటి ఏంటంటే అన్నీ తెలుసుకున్న తర్వాత చేయాలి తప్ప తెలియకుండా ఒక ప్రీ డిటర్మినేషన్ ఆ అమ్మాయి అనుకోని ఆ ఎజంప్షన్లోనే చేసింది. తనకు మాట్లాడాలా, కూర్చోవాలా, ఇవన్నీ చేయాలా. సో ఇవాళ ఉదాహరణకి ఎలా ఉంటుందంటే అమ్మాయి కొన్ని వర్డ్స్, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ కళ్యాణ్ విషయంలో లాస్ట్లో ఏదో అని నిబ్బా నిబ్బిలా ఉన్నాడు, ఏం తెలీదు, మాట్లాడడం చేత కాదు. ఇప్పుడు ఆ విషయాన్ని ఎంత బాగా చెప్పొచ్చు, ఎంత నీట్గా కన్వే చేయొచ్చు, కానీ తను కన్వే చేసిన విధానం నచ్చలే నాకు.
నిబ్బా నిబ్బి అన్న వర్డ్ ఎందుకు అసలు? అవన్నీ అవసరం లేదు ఆ వర్డ్.
అసలు అంత అవసరం ఏంటి? అదేదో మనిషిని ఒక క్యారెక్టర్ అసాసినేషన్ లానే ఉంది. అంటే తను ఒక ప్రీ డిటర్మినేషన్తో వచ్చింది, ఆ అమ్మాయి అదే మైండ్లోనే అంటుంది అనమాట. అది తప్పు కదా అది. ఇప్పుడు అదే విషయాన్ని నువ్వు సేమ్ ఆ అబ్బాయిని Tanuja విషయంలో ఎలా అయితే నువ్వు ఒక ఒక ప్రీ డిటర్మినేషన్ ఒక నీ దగ్గర ఒక రాంగ్ అసంప్షన్ ఉందో, మరి సేమ్ మరి అదే విషయాన్ని అదే సేమ్ టాపిక్కే చెప్పావు నువ్వు. ఎవరి గురించి? డెమన్ గురించి. ఎంత బాగా చెప్పావు, నీ ఆట నువ్వు ఆడు, ఎవరి కోసం ఆడమాకు, ఎమోషనల్ అవ్వమాకు, ఎంత బాగుంది అది. అంటే ఇద్దరు వ్యక్తుల దగ్గర సేమ్ టాపిక్కే రెండు రకాలు చెప్పావు. అంటే ఆటోమేటిక్ అక్కడ ఏంది నీకు ఇష్టం కాబట్టి, నీకు తెలుసు కాబట్టి ఒక రకం చెప్పావు. సేమ్ ఇక్కడ అదే విషయాన్ని నువ్వు ఇంకొద్ది జాగ్రత్తగా చెప్పొచ్చు, అబ్బాయికి ఇంకా అబ్బాయితో కూర్చొని మాట్లాడచ్చు. అక్కడ ఇలాంటి వెకాబులరీ వర్డ్స్ అమ్మాయికి కొద్దిగా నెగిటివ్ అయింది అనమాట. ఇంకంతే, అది మెయిన్ అసలు అది.
అవును,
ఇంతకీ ఈ గోల్డెన్ బజ్ ఎందుకు పెట్టారు, టాస్క్ ఏంది అసలు,
అదే మళ్ళీ ఒక పవర్ వస్తాకున్న పవర్ పోయింది కాబట్టి మళ్ళీ ఒకరిని సేవ్ చేయడానికి మళ్ళీ ఇంకో అవకాశం అన్నమాట.
ఎందుకు ఇవన్నీ అవసరమా అని నాకు తెలిసి బిగ్ బాస్ వంద రోజులు కాకుండా మొత్తం అక్కడే అక్కడే ఉంచుకుందాం అనుకుంటున్నాడు వీళ్ళందరినీ.
అదే అవసరం అంటే ఆ! వాళ్ళందరిని అక్కడే ఉంచుకుంటారో లేకపోతే ఇంకేదో చే-, నాకు ఏదో చేయాలని అనుకుంటున్నారు. అదేదో మొత్తం కూడా తిరిగి తిరిగి అటర్ ఫ్లాప్ అయ్యి
ఈ సీజన్లో అన్ని ఫీడ్బ్యాక్లు వచ్చేస్తున్నాయి, ఆడియన్స్తో డైరెక్ట్గా మాట్లాడిస్తున్నారు, అలానే హోస్ట్ చేత మొత్తం డైరెక్ట్ రివ్యూ ఇప్పిస్తున్నారు, అలానే ఇమ్యూనిటీలు ఇప్పిస్తున్నారు, బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ లోపల తెస్తున్నారు. నాకు తెలిసి మొత్తం అక్కడే ఉన్న అక్కడే వచ్చేటటువంటి బిగ్ బాస్ అందరినీ. సరే, ఇది బాగా ఆడింది, అందరూ బాగానే ఆడారు. అయితే ఫౌల్ గేమ్ అంటున్నారు, అదేది పైనవి సరిగా పెట్టలేదని చెప్పేసి ఎవరు డెమన్ తనుజని మేబీ అనిపించింది. ఆ పైన సరిగ్గా సెట్ అవ్వాలి అంటే సెట్ అవ్వలేదా, వాటి లోపలికి ప్రెస్ చేయలేదా? నాకు నాకు రెండు రకాల డౌట్ వచ్చింది.
ప్రెస్ చేయలేదని కాదు, ఆ కలర్స్ ఏదైతే ఉన్నాయో అవి మేబీ కింద పైన పైన కింద పెట్టినట్టు అనిపించింది.
అంటే కింద బాగానే సెట్ అయినాయి, మళ్ళీ కింద బాగా సెట్ అయిందంటే పైన ప్రెస్ అన్న చేయబడి ఉండాలి, కింద పైకన్నా ఉండాలి.
ఉమ్.
కానీ షేప్ అయితే వచ్చింది మిగతా వాళ్ళతో పోల్చుకుంటే. అఫ్ కోర్స్ మాధురి గారు కొంత ఫేవరిజం అనడం కానీ ఉంటుంది, అది ఆ బాండింగ్ ఉంది కాబట్టి కొంత అది ఉంది. మొత్తానికి బాగానే గట్టి కష్టపడింది, గెలిచింది, అంతా బాగానే ఉంది.
ఇవాళ నాకు సార్ కూడా వాళ్ళిద్దరూ బెల్ అదే, ఆ, స- దీంట్లో కూడా టాస్క్ లో కూడా ఇద్దరు బెల్ కొడితే వాళ్ళు చెప్పిన పాట చెప్పిన ఆ వాళ్ళకి ఆ వర్డ్స్ చెప్పినా కానీ ఆ కాదు వాళ్ళు చెప్పింది వాళ్ళకే కరెక్ట్ అని చెప్పేసి రెండు మూడు సార్లు అలాగే అన్నారు. నాకు అక్కడ అర్థం కాలే ఎందుకని వాళ్ళు చెప్పారు. మేబీ పాటలు అందరికీ రావాలని రూల్ లేదు. ఆ చెప్పిన పాయింట్ లో అయినా సరే రెండు పాయింట్స్ వాళ్ళు చెప్పిన కరెక్ట్ ఉన్నా కానీ ఆ మీదే పాయింట్ అని చెప్పేసి రీతుకు ఒకసారి పాయింట్ ఇచ్చేసారు. అలాగే ఇంకోసారి ఎవరికో ఇచ్చి కళ్యాణ్ కళ్యాణ్ చె- అబ్బాయి కూడా చెప్పాడు, సాయి కూడా చెప్పాడు, కానీ కళ్యాణ్కి ఇచ్చేసారు. సాయి కొట్టాడు కానీ కళ్యాణ్కి ఇచ్చేసారు.
లేదు లేదు, అక్కడ సాయి కొట్ల, సాయి కన్నా కళ్యాణ్ కొడతాడు. అది లేదు లేదు, అక్కడ ముందు ఫస్ట్ కొట్టింది అక్కడ కళ్యాణ్, నో డౌట్, అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏమో నాకైతే క- సాయి కొట్టినట్టే అనిపించింది. అక్కడ రెండు సార్లు నాకు సారే ఏంటి ఒకేసారి ఒకే వైపు వెళ్తుందా ఇది ఇది అనిపించింది నాకు.
లేదు, అక్కడ కొట్టింది కళ్యాణ్. ఇంకా వీళ్ళిద్దరిని మళ్ళీ స్పెషల్గా మళ్ళీ కన్ఫెషన్ రూమ్, అందుకనే మళ్ళీ మార్చారు, వద్దు యాక్టివిటీ రూమ్ అని. ఇక చాలా అనిపించింది, అన్నిసార్లు పిలవకూడదు. ఇంకా అదేంటంటే ఒక స్పెషల్ అటెన్షన్ అవుతుంది, అమ్మాయికి అది బ్యాడ్ అవుతుంది. చాలా మంది అనుకుంటున్నారు తనుజాకి ఏదో మంచి చేస్తున్నారు, తనుజాకి ఏదో ఫేవరెం చేస్తున్నారు. అది ఫేవరిజం కూడా కాదు. ఒక రకంగా చెప్పాలంటే తన మీద ఒక నెగిటివిటీని పెంచడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే కొంత tough of tug of war ఉండాలి. సో ఇటు పాజిటివ్ ఎంత ఉందో నెగిటివ్ ఒక ఛాన్స్ వచ్చినట్టేగా. ఏంది బిగ్ బాస్, ఇంతకుముందు మనం చాలాసార్లు విన్నాం, బిగ్ బాస్ దత్తపుత్రిక, బిగ్ బాస్ దత్తపుత్రుడు, ఇలా ఎప్పుడైనా బిగ్ బాస్ ఫేవరెట్ చూపిస్తే ఆ మాటలు వచ్చినాయి. ఈసారి కూడా అలాంటి పదాలు తీసుకురావాలి కొంత, అంటే కొంత నెగిటివిటీ ఉండాలి, పాజిటివిటీ ఉండాలి. ఎందుకంటే అన్నిసార్లు స్పెషల్గా పిలవాల్సిన అవసరం లేదు. అందులో పవన్ కళ్యాణ్ ఈసారి ఏదో చెప్పాలనుకుంటున్నాడు, ఏం చెప్పాలనుకుంటున్నాడు అక్కడే చెప్పొచ్చు కదా అంటాడు. ఏంటి ఆయన చెప్పింది ఉద్దేశం ఏంటి అసలు?
ఏ సారీ చెప్పాలనుకుంటున్నాను, నేను అలా అని కాదు, నేను ఫస్ట్ నా రిలేషన్ లో ఫస్ట్ అమ్మాయి సేమ్ అలాగే ఉండేది, అందువల్ల నేను ఇచ్చేది కానీ నేను అమ్మాయి అందుకని బాధపడితే నేను అసలు చూడలేను, వల్ల కాదు. నేను బయటకు వచ్చేటప్పుడు అమ్మాయి చెప్దాం అనుకో, సారీ చెప్తాను, ఒకవేళ ఎలిమినేట్ అయిపోతే ఇద్దరికి సారీ చెప్దాం అనుకున్నాను, Tanuja గాను immanuel అన్నకి. ఆ, ఆ సారీ ఈ అమ్మాయి ఇలా కానీ విధిలో పడిపోయింది, మెడికల్ రూమ్ తెలియదని ఆ ఎమోషన్ బయటకు ఆపుకోలేక నేను ఇచ్చేసాను. ఆ, నేను ఏది చేసినా కానీ సారీ అని చెప్పి సారీ చెప్పడానికి ఇచ్చేసారనమాట.
జనరల్ ఇక్కడ నాకేమనిపించిందంటే, సరే వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్లో ఎలాంటి ఇది లేదు, మీరు మీ క్లారిటీ మీకుంది, మీరు మీరులానే ఉండండి అని మొన్న ఎవరో ఒక ఆడియన్స్ చేత ఆయన కూడా ఇంతకుముందు సీజన్లో ఉండేవాడంట.
చెప్పించారు.
ఈసారి కనీసం ఆడియన్స్ కూడా రియల్ పెడుతున్నారు, వీళ్ళు ఫేకే పెడుతున్నారు.
ఆ లేదు, ఆయన మామూలుగా ఒక ఆడియనే. మనకి కమెంట్స్ లో కూడా చాలా మంది కమెంట్స్ లో కూడా ఆయన కమెంట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే చెప్పేది ఏం చెప్పాలా అని కొద్దిగా బిగ్ బాస్ వాళ్ళు చెప్తారేమో అని అనిపించింది.
లేకపోతే స్క్రిప్టెడ్ లాగా ఆడియన్సే.
కానీ ఆడియన్స్ మాత్రం ఆడియన్సే.
కానీ ఏంటంటే జనరల్గా ఎప్పుడు వచ్చే ఆడియన్స్ని తీసుకుంటున్నారు. ఇంతకుముందు సీజన్లో కూడా వీళ్ళు ఉన్నారు అంటే వీళ్ళు కంపల్సరీగా కొంత అటాచ్ అయి ఉంటారు కదా కొంతమందికి, అలా అన్నట్టుగా టాక్ వస్తుంది. సరే, ఇక్కడ ఎందుకు ఈ బంధాన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు? వాళ్ళ మధ్య ఎలాంటి డిస్ప్యూట్స్ లేవు, మీకు బాగానే ఉంది, మీరు కంటిన్యూ చేయండి, మీకు క్లారిటీ ఉందని చెప్తున్నారు. ఇంతకుముందు ఎప్పుడు జరగలే, ఇది బ్యాడ్ అవుతున్నా కూడా జరగల. గొప్ప విషయం చూడండి మీరు, ఇన్ని సీజన్స్లో కూడా విపరీతమైన బయట బ్యాడ్ అయ్యి ట్రోలింగ్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీస్ ఇష్యూలు గొడవలకి అయిపోయి బో రచ్చ జరుగుతున్నా కూడా ఒక చిన్న ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వాల. అమ్మాయి ఇలా జరుగుతుంది జాగ్రత్త, ఇలా ఉండండి అని హోస్ట్ ద్వారా కానీ గెస్టుల ద్వారా కానీ ఎక్కడ చెప్పడం వల్ల. అలాంటిది ఈ సీజన్లో ఎందుకో ఎందుకని మీద ఒక నెగిటివ్ వస్తుంది సీజన్ మీద. జనరల్గా ఈ బిగ్ బాస్ అనే దాని మీద బయట సొసైటీలో చాలా వస్తుంది, దాన్ని కొంచెం తగ్గించడానికి ప్రయత్నిస్తున్నారా? అందుకని కొంత దాన్ని ఏమన్నా హంబుల్ సెట్గా సెటిల్ ట్రై చేస్తున్నారా? లేదు వీళ్ళ మీద ఈ రిలేషన్ ఇలానే కంటిన్యూ అయితే కొంత వీళ్ళకి కూడా నెగిటివిటీ వస్తుంది, ఆ నెగిటివిటీ ఉండటం వల్ల కొంత టగ్ ఆఫ్ వార్ అవుతుంది ఏమైనా ప్లానింగ్ ఉందా? లేకపోతే అటుపక్క ఇక్కడ నాకు రెండు రెండు డౌట్లు. రీతుకు చాలా క్లియర్ చెప్తున్నారు, బంధం వదిలేసి ఆడు, బంధం వదిలేసి ఆడు అని. డెమన్కి ఏమో డెమన్ అంటే రీతు షాడోలో ఉన్నాడు పాపం. నిజం చెప్పాలంటే రీతు షాడోలో నష్టపోతుంది ఎవరైనా ఉన్నారు అంటే డెమన్ ఒక్కడే.
డెమో
ఆ విషయం డెమన్కి చెప్పట్లా, కానీ రీతు మాత్రం ఏం చెప్తున్నారు, అమ్మాయి నీ ఆట నువ్వు ఆడు, అమ్మాయి నీ మాట నీ ఆట ఆడు.
అసలు ఆ అమ్మాయి ఆట వల్ల ఈ అబ్బాయి ఆట పాడైపోతుందన్న విషయం ఆ అబ్బాయికి చెప్పట్లా, ఆ ఆ అబ్బాయి వల్ల ఈ అమ్మాయిది పాడైపోతుందని చెప్పేసి ఈ అమ్మాయి చెప్తున్నారు.
ఆ అబ్బాయికి చెప్పట్లా. వాస్తవంగా కొద్దో గొప్ప రమ్య చెప్పేది, రమ్య పాపం వచ్చిన దగ్గర చెప్తుంది, ఒరే బాబు దండం పెడతారా నీ ఆట వాడరా అని చెప్పేసి. మేబీ అక్కడ రీతుకి తన మీద ఒక మంచి ఇది ఉంది, నోడ ఒప్పుకుంటాను నేను, అబ్బాయి మంచి కనెక్షన్ ఉంది.
కానీ అది
కానీ రీతు ఒక క్లారిటీ ఉంది, కనెక్షన్ కనెక్షన్ గేమ్ గేమే, నో డౌట్. తను ఒక క్లారిటీ ఉంది. సో అమ్మాయి కరెక్ట్గా ఎక్కడ ఎలా ఆడాలో చక్కగా ఆడింది. అమ్మాయి ఏడ్చినా సమాధానం చెప్పినా అలాగే తిట్టినా కరెక్ట్ తన వాయిస్ చెప్పింది. అక్కడ తనేం చేస్తున్నాడు, ఆ సర్కిల్లోనే పడిపోతున్నాడు. ఇక్కడికి వచ్చేసరికి ఏమో మీ ఇద్దరి మధ్య వీరిద్దరి మధ్య ఎక్కడ గ్యాప్ లేకుండా కాపాడుతున్నారు. అక్కడేమో గ్యాప్ ఇవ్వమని చెప్తున్నారు, ఇక్కడ మాత్రం ఇద్దరు గ్యాప్ రాకుండా చేస్తున్నారు. ఇక్కడ ఏదో దీని వెనకాల పెద్ద స్ట్రాటజీ ఉంది. అంటే మేబీ అనొచ్చు వాళ్ళ రిలేషన్స్ బాగుండాలన్నా కొంత బయటకు ఇది అవ్వకూడదని, ఓకే ఒప్పుకుంటాం. కానీ దీనికి వెనకాల ఇంకా గూఢార్థాలు ఉండే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఒక నెగిటివ్ కూడా ఉంది కొంత బయట కొంతమందికి అది నచ్చని వాళ్ళు ఉన్నారు, నచ్చే వాళ్ళు ఉన్నారు. ఆ నచ్చని వాళ్ళకి సపోర్ట్గా కూడా వాళ్ళు ఇంకా వాళ్ళు ఇంకా ఎక్స్ప్లోర్ అవడానికి, వాళ్ళు ఇంకొద్ది యాక్టివ్ చేయడానికి కూడా బిగ్ బాస్ యూజ్ చేస్తున్నారు. కానీ ఒకటేంటంటే కొంత ఎక్కడో ఈ సీజన్ వల్ల కొంత ఇబ్బంది రాకూడదు, రిలేషన్స్ అనేవి నెగిటివ్గా అవ్వకూడదు,
అంటే ఏం లేదు, బిగ్ బాస్ కి రావడానికి చాలా మంది సెలబ్రిటీస్ భయపడుతున్నారు.
భయపడుతున్నారు.
ఎక్కడ ట్రోలింగ్కి గురవుతామా, ఎక్కడ బ్యాడ్ అయిపోతామా అన్న ఆలోచన వాళ్ళలో వచ్చేసింది. అది రావడానికి వీళ్ళు ఎత్తుక్కోవడానికి, వీళ్ళ లోపల పంపించడానికి నానా కష్టాలు పడుతుంది బీబీ టీం. అందుకని వచ్చిన వాళ్ళైనా సరే ఈసారి ఎవరైనా తీసుకోవాలన్నా కూడా ఇలా ఉంటదమ్మా, ఇలా మేము ఇచ్చేయమమ్మా, మేము హింట్స్ ఇస్తామమ్మా అని చెప్తున్నట్టు అనిపిస్తుంది తప్ప ఇన్ని హింట్స్ నాకు తెలిసి ఏ సీజన్లో లేను లేదు, ఏ బిగ్ బాస్ లో కూడా లేదు.
అసలు ఇంకో విషయం ఏంటంటే ఈ సీజన్లో ఎక్కువ బంధాలు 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 ఇంతకుముందు మనం ఎప్పుడూ ఇది ఏ యాంగిల్లో చూడాల. వాళ్ళు ఒక ఎఫ్ఐఆర్ గా ఉన్నా మనమేం పట్టించుకోలేదు, మనకు మన క్యూట్గా అనిపించింది. వాళ్ళ మధ్య మంచి రిలేషన్ ఎంకరేజ్ చేస్తాం మనం, ఎక్కడా కూడా బాండింగ్ తప్పు అని ఎక్కడా అనలా. మనం అందరినీ అంటే గ్రూప్ గేమ్ ఒక్కటే ఆడొద్దు అని చెప్పాం. మనం ఎక్కువ కాళ్ళు చూసుకోండి మీరు ఇన్ని సీజన్స్ లో మనం వ్యూవర్స్ కావచ్చు, ఆడియన్స్ కావచ్చు, ఎక్కువ ఇబ్బంది పడింది ఎక్కడ గ్రూప్ గేమ్. గ్రూప్ గేమ్ కలిసి
అంటే గ్రూప్ గేమ్ ఆడటం వల్ల వేరే వ్యక్తులు నష్టపోతున్నారు అన్న ఆలోచన మీదే మనది.
అన్నదాని మీదే మనం చేసాం. కానీ ఎక్కడ బాండింగ్స్ మీద ఎక్కడ ఫ్రెండ్షిప్ కానీ, మేల్ టు మేల్ కానీ, మేల్ టు ఫీమేల్ కానీ, అదొక ఇది హ్యాష్ ట్యాగ్ కూడా క్రియేట్ చేసేవాళ్ళు అప్పట్లో.
అవును అవును.
అవి బాగానే జరిగాయి, బ్రహ్మాండంగా జరిగాయి. అసలు ఎక్కడ వాటిని ఒకవేళ డైరెక్టర్ లవ్ అఫేర్ ఉన్నా కూడా, ఒక కెమిస్ట్రీ రన్ అయినా కూడా ఎక్కడ మనకి అది అనిపించలా. ఈసారి అసలు ఎలా తయారైందంటే ఇద్దరు వ్యక్తులు కలిసి కూర్చోవడం కూడా, అంటే మామూలు మేల్ టు మేల్ కానీ ఫీమేల్ టు కానీ వాళ్ళిద్దరు కలిసి ఉంటే ఒక బాండింగ్ బాండింగ్ మీరు బాండింగ్ కోసం రాలేదు, బాండింగ్ అదొక తీసుకొచ్చారు అనవసరంగా దీన్ని. దానికి బిగ్ బాస్ కూడా కారణమే. రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ బాండింగ్ వీళ్ళు పట్టుకున్నారు, అది ఆటోమేటిక్గా బయటికి పాకింది. సో ఇదొకటి. ఎందుకు ఆ అమ్మాయి తీసుకొచ్చి ఏదో బాంబు వేస్తుంది కదా, ఎవరికి, రీతు కాదు,
రీతు గ్యాస్ బిగ్ బాంబ్
Tanuja గెలిచిన తర్వాత
అదేది మామూలుగా బర్డ్స్ అన్ని ఎక్కువ పడతాయి నిన్న మాధురి గారికి. నిన్న బర్డ్స్ ఎక్కువ పడ్డ వాళ్ళకి ఈ రోజు ఎవరైతే డైమండ్ గెలుచుకుంటారో గోల్డెన్ డైమండ్ వాళ్ళే వెయ్యాలి అని చెప్తారనమాట. Tanuja గెలుచుకుంది కాబట్టి అది మాధురికి వెళ్తారు. మాధురి గారు ముందుగానే ప్లానింగ్ లోనే ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు నా మెడలో నాలుగు బోర్డ్స్ పడ్డాయి, నాలుగో ఐదో పడ్డాయి, రేపు నామినేషన్స్ లో నేను ఎటు ఉంటాను, ఇప్పుడు అనవసరంగా నాకు ఎందుకు ఇది రచ్చ అని చెప్పేసి నామినేషన్స్ డైరెక్ట్ నామినేషన్ అని చెప్పేసి అది పడింది.
అంటే రేపొద్దున పాయింట్లు ఏమి రాకుండా ఉండ
ఇంకోటి ఏంటంటే ఆమెకి వాష్రూమ్ కానీ వాష్రూమ్ కానీ అది ఊడవటం కానీ అంటే ఆమె వల్ల కాదు. ఆమె ముందుగా చెప్పారు, నేను ఏదైనా చేస్తాను కానీ నేను వాష్రూమ్స్ క్లీన్ చేయను, నేను వాష్రూమ్స్ క్లీన్ చేయను అని మాత్రం బాగానే ఇదిగానే ఉన్నారు, చాలా గట్టిగా ఉన్నారు. అందుకే నామినేట్ చేయడానికి కూడా నేను సిద్ధమే అని చెప్పి అన్నారనమాట.
రేపెట్టు మళ్ళీ తలకాయ నొప్పి, నామినేషన్లు, ఈ అడావుళ్ళు ఎందుకులే, అది తిట్టడం తిడ తిట్టించుకోవడాలు అని చెప్పేసి ఉండొచ్చు. ఆ ఇక నెక్స్ట్
తర్వాత సంజన ఇన్విజిబుల్.
సంజనా గారు ఎందుకు అసలు ఆ క్యాప్ కేప్ కేప్ అంటారు దాన్ని, అంటే ఒక ముసుగు అనమాట అది. అసలు అది ఎందుకు పెట్టారు ఏంటి, సంజనా గారి కోసమే పెట్టారా లేకపోతే వేరే వాళ్ళకి ఏదైనా ఇద్దాం అనుకుని ఎటు వచ్చిందా అది?
అంటే మాధురికి కూడా, మాధురికి ఇదైనా ఇవ్వచ్చా అని చెప్పేసి అడిగారు కదా, తర్వాత కాకపోతే ఎవరికో ఒకళ్ళకి వేద్దాం తయారు చేయించాం కదా అని చెప్పేసి. కానీ సంజన గారికి వేయాలన్న ఆలోచన ఉంది, వాళ్ళందరికీ ఉంది. అలాగే immanuel అక్కడ నాకు ఎక్కడో ఏమో ఏమనుకుంటున్నానంటే immanuel ప్రతిసారి ఆ సంజన సంజన అది ఎలా ఏమవుతుందంటే అబ్బాయి భయపడుతున్నాడు, ఇది ఎక్కడ మళ్ళీ మనల్ని రిలేషన్ అంటారా, మళ్ళీ ఇది అవుతున్నారా ఆ అని అనుకుంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకుంది అదే, అసలు ఎట ఎట్లా తయారయ్యారంటే చివరికి వాళ్ళు ఇంతకు ముందు అయితే గ్రూప్ గేమ్ అన్నా కూడా విడిపోయేవాళ్ళు కదా, అంత బాగుండేవాళ్ళు.
ఆ!
ఈసారి బంధం అంటేనే బడేలు బడేలు అంటుంది. అలాగే
ఇప్పుడు అదే అయిపోయింది. ఇప్పుడు ఆ అబ్బాయి మీద ఎక్కడికి వస్తుందా, నన్ను ఏమనుకుంటారా జనాలు, లేకపోతే మళ్ళీ బాండింగ్ అంటారా అని భయపడిపోతున్నాడు అబ్బాయి. ఇప్పుడు అంతమంది హాఫ్ హాఫ్ అయింది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది, వద్దులే సార్ పాపం అమ్మాయి మాట్లాడకపోతే ఇంట్లో గోల్ ఉండదు సార్, ఇలా కూడా అనుకోవచ్చు కదా. కానీ వేశాడు. కానీ వేసినా కానీ మంచిదే, ఆమెకే ఏదైనా సరే ఏదున్నా కానీ ఆమెకు తెలిసి రావాలి కొన్ని కొన్ని విషయాల్లో ఏది మాట్లాడకూడదు. నేను నిన్న కూడా రోడ్లో అన్న మాట చాలా కంటే చాలా తప్పు అని చెప్తే ముందు తమ్నేల్ మీదో లేకపోతే ముందు చూసో మీరేంటండి రోడ్లో రండి అంత చిన్న మాట మీకు ఎందుకు సంజన పిఆరా మీరు అని చెప్తాడు. ఆ ఏ రోజు ఎవరి గురించి చెప్తే వాళ్ళ పిఆర్ అండి, మీరు ఏదైనా అనుకోండి ఎవరి గురించి ఆ రోజు బాగా అని చెప్తే వాళ్ళ పిఆర్,
మీ గొప్ప విషయం తెలియదు, మన ఛానల్ వాళ్ళే మొదటి రెండు వారాల్లో సంజన ఆటను చూసినంత మేము ఆ రోజు చెప్పాం, ఇది ఈ రెండు వారాలే ఉంటది, ముందు ముందు రోజుల్లో మనమే మళ్ళీ ఆమెకి ఇది ఎక్కువ ఇది అంటే ఇది ఇలా చేయటం వల్ల మనకి బ్యాడ్ అవుతారు, మనకి నచ్చరు కూడా, మనం కూడా యాక్సెప్ట్ చేయము అని.
తర్వాత ఉండదు అని చెప్పి.
అదే అయ్యింది ఇక్కడ. అలానే immanuel ఆమెకున్న కనెక్షన్ చాలా ఎమోషనల్ కనెక్షన్, అమ్మ అమ్మ అని కానీ చాలా అది. ఆ రోజు ఆ ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఆ రోజు కళ్యాణ్ వెళ్ళేసి Tanuja కి వెయ్యకుండా సంజనా గారు వెయ్యేసరికి అర్థం కాల, భయం వేసేసింది. అమ్మో ఈ నామినేషన్ అందుకని అటు వెయ్యాల్సిన నామినేషన్ ఇటు వేసాడు, ఇప్పుడు ఇది కనుక రేపు పొద్దున ఎలిమినేట్ అయితే నేను ఎంత రిగ్రెట్ ఫీల్ అవ్వాలి ఆవేశంలోనే బయటపడ్డాడు. అక్కడిని Tanuja గురించి చెప్పుకొచ్చాడు. జనరల్గా ఆ రోజు Bharani కానీ immanuel గారు కానీ ఇద్దరు డబుల్ గేమ్ అంటే వీళ్ళకి వచ్చిన ఆలోచన చెప్తాను ఒకటి. వీరు ఎందుకు Tanuja కి వ్యతిరేకంగా ఉన్నారు? సింపుల్ టెక్నిక్ ఆ రోజు చెప్పాను నేను మీకు. ఆ రోజు డేంజర్ జోన్లో నుంచి సేఫ్ జోన్లోకి తీసుకెళ్ళింది ఎవరు? అబ్బాయి అంతమంది చెప్పినా అమ్మాయి మారకుండా ఇచ్చేసింది.
అవును
తర్వాత మళ్ళీ కెప్టెన్సీ కూడా చేయొచ్చింది. అక్కడే అడుగుతారన్నమాట, వెళ్ళి అడుగుతాడు ఏం ఆడుతుందన్న అసలు Bharani అంటాడు అన్నమాట, అమ్మాయి ఏం ఆడుతుంది, ఏం జరిగింది అమ్మాయికి, ఏమవుతుందని.
అవును
నువ్వు సేఫ్ జోన్ తీసుకొచ్చావు, మళ్ళీ కెప్టెన్సీ సహాయం చేయటం ఏంటి? Bharani కూడా అదే అంటారు, ఈ అమ్మాయి కేవలం ఆ అబ్బాయి వాళ్ళ ట్రాప్లో పడిపోయింది, వాళ్ళని సేవ్ చేస్తుంది. సేమ్ immanuel కూడా ఈ అమ్మాయి వాళ్ళ ట్రాప్లో పడిపోయింది వాళ్ళు, ఎందుకని చాలా క్లియర్, వీళ్ళందరూ మన మీద ఫస్ట్ రెండు వారాలు ఎగబడి వచ్చారు, ఈ అమ్మాయికి అర్థం కావట్లేదు, మన కాంపిటీటర్ వాళ్ళు, ఆ ఎందుకు ఈ అమ్మాయి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది, ఆ అదే విషయాన్ని ఇక్కడ తను ఇరికించడానికి ట్రై చేశాడు అన్నమాట. అది అక్కడ నుంచి రన్ అవుతూనే ఉంది అది. సరే, ఇక నెక్స్ట్ ఈ ఫన్ గేమ్స్ బాగున్నాయి. ముఖ్యంగా డ్యాన్స్ మాత్రం మన ఎవరి పేరు పేరేంటి, సుమన్.
సుమన్ శెట్టి
నాకు సార్ మాత్రం నోరు తెరిస్తే Suman dance, Suman dance, Suman dance అద్దరు కొడతాడు సుమన్ కూడా. అసలు ఫ్యాన్స్ని అంటే ఒక రకంగా నాకు ఏదైనా ఏమనిపించిందంటే సుమన్కి ఒక మంచి కెరీర్ని బిల్డ్ చేయాలి తెలుగు సినిమా ఫిల్మ్ ఇండస్ట్రీలో అనే ఒక ఏదో ఒక డీల్ జరిగింది అనిపించింది నాకు.
<laughs> డీలే జరిగింది.
ఆ డీలే అంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ తెలుగు సినిమాలో జరగడానికి సుమన్కి ఒక అవకాశం లాగా దీన్ని ఉపయోగపడాలి. అంటే తను ఎన్ని రోజులు ఉండగలిగితే అంత బాగా కనెక్ట్. అంటే ఆల్రెడీగా ఫ్యాన్స్ లేరని చెప్పట్లను, విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు. కానీ ఎక్కడో తెలుగు సినిమాలు చేయట్లేదు కదా, మిగతా సినిమాలు బిజీగా ఉండొచ్చు, కానీ తెలుగు సినిమా ఫీల్డ్ యాక్టివ్గా ఉండటం అన్నది ఇండియాలోనే యాక్టివ్గా ఉన్నట్టు గుర్తుపెట్టుకోవాలి.
అవును.
ఏ ఫీల్డ్ అదర్ ఫీల్డ్ యాక్టివ్గా ఉన్నా కూడా వాళ్ళు కనపడరు. తెలుగు సినిమా ఫీల్డ్ యాక్టివ్గా ఉంటే ఇండియా మొత్తం చూస్తుంది. కాబట్టి అతనికి ఒక మంచి కెరీర్గా ఉపయోగపడటానికి బీబీ ఒక ఛాన్స్ ఇస్తుంది. తను కూడా యూజ్ చేసుకుంటున్నాడు. డాన్స్ మాత్రం అల్లాడి జోలు పెడుతున్నాడు అసలు.
<chuckles> కానీ కామెడీ తన కోసమే వీడియోస్ వేశారు, కామెడీ వీడియోస్, దొంగతనం చేసే వీడియోస్ కానీ, మిగతా తిండి పానీపూరి తినే వీడియోస్ కానీ, అది మొత్తం.
కామెడీ
కానీ నాకు ఈ వారము తనను సుమన్ శెట్టి గారు చూస్తే అది ఏదైతే గ్రూప్ గేమ్ గా ఆడారో మేబీ ఆ గ్రూప్ గేమ్ ని ఆ గ్రూప్ లో నుంచి బయటికి వచ్చేస్తే ఈ వీక్ తన ఇండివిజువల్ గా ఉన్నప్పుడే చాలా బాగా ఉండేవాళ్ళు, నవ్వుతా అందరితో ఇదిగా.
ఆ
కానీ ఆ గ్రూప్ లోకి వెళ్ళిన తర్వాత నాకు ఎక్కడో ఒక రకమైన అదే వాళ్ళందరూ పాజిటివ్ గా ఉండి పాజిటివ్ గానే ఉండొచ్చు కాదనట్లేదు, కానీ ఆ ఈ ఈ దొంగతనాలు చేసుకొని ఇది చేసుకొని
బాగానే ఉన్నాయి, అది దొంగలు కాబట్టి దొంగతనం చేశారు. పానీపూరి మీద ఏం తింటారు అసలు మామూలుగా. తను ప్లేట్ పెట్టుకుని తినేది, మధ్యలో సుమన కూర్చోబెట్టి సుమనకు కూడా ఇప్పిస్తూ ఉంటది. తర్వాత రీతు, దివ్య, మాధురి అందరూ ఎగబడతారు. హైలైట్ ఏం హైలైట్ ఏంటంటే మిమ్మల్ని అడుగుతుంటే ఎవరు తప్పు అంటే వాళ్ళు వాళ్ళు జాగ్రత్త చేసుకోలేదు అది తప్పు అంటాడు.
మాధురి రారు,
ఇంకోసారి ఎవరు తప్పు అంటే వదిలేసి వదిలేసుకు వెళ్ళిపోయారు కదా, ఇక వేరే దారి లేదు పాపం.
అది కూడా వీళ్ళదే తప్పు, వీళ్ళు వదిలేసి వీళ్ళది అది కూడా వీళ్ళ తప్పు. అది అది ఎటు దారి లేక ఏది చెప్తే ఏమొస్తుందా అన్న ఆలోచనలోనే ఉన్నాడు immanuel. ఆ రేపొద్దున నామినేషన్స్ లో కూడా సంజనాని నామినేట్ చేస్తున్నాడు అని ఒక టాక్, డైరెక్ట్ నామినేట్ అంటే క్యాప్టెన్ కాబట్టి ఎందుకు అక్కడ నాకు అర్థం కాల. సంజన అంటే ఎక్కువగా అని ఆ మాటలు అన్నారని వేశారు అని చెప్పేసి ఓకే కాదనట్లేదు,
తప్పు లేదు అంటే ఏం లేదు, నేను మా అమ్మాయినా వే వేశాను అనే ఒక విషయాన్ని కన్వే చేయడానికి. మొన్న ఎలా అయితే కళ్యాణ్ నేను Tanuja ని చేస్తాను అన్నాడో సేమ్ ఇది కూడా అదే, మళ్ళీ ఈయన కూడా నేను అలా చేస్తున్నాను అని. ఇవాళ మీరు చూడండి కావాలంటే రెండు అంటే మాధురికి ఫేవరబుల్ చేసి తను Tanuja అనుకుంది, కానీ Tanuja మనసులో అనుకున్నాడు అమ్మాయి నేను కూడా మాధురిని చేసిన పని అయిపోయింది అని.
అదే వదిలి చేసుకున్నారు. తర్వాత ఆ కళ్యాణ్ని, దివ్యాని, అలాగే Tanuja ని, గౌరవ్ని, డెమోన్ని వీళ్ళ ఐదుగురిని ట్రాష్ బిన్ లో వేసేస్తుంది అనమాట రమ్య. అలాగే బిగ్ బాంబ్ రీతు మీద వాష్రూమ్స్ క్లీన్ చేయడం అన్నది వేసేస్తుంది అనమాట. సో ఇవాళ ఎపిసోడ్ రివ్యూ ఏంటో ఇదే అనమాట. మనం మిగతా
ఇంకా ఏది
ఇంకంతే, మిడ్ నైట్ లైవ్ రివ్యూస్ లో మళ్ళీ కలుద్దాము, అవి దాని గురించి మాట్లాడుకుందాము. చాలా మంది నైటే ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చేసారు లోపలికి అని అంటున్నారు, కానీ కొంతమంది ఏమో రాలేదు, అది రేపు వస్తారు అని చెప్తున్నారు. చూడాలి అసలు ఏం జరుగుతుందో లైవ్ లో, దాని గురించి కూడా నైట్ మాట్లాడుకుందాం.
వస్తే వచ్చారు, ఇంతకుముందు సీజన్లో కూడా వచ్చారు, నామినేట్ చేసి వెళ్తారు, లేదా ఇంట్లో ఉంటారండి వీళ్ళందరూ రెండు రోజుల మూడు రోజులు ఏమో మరి.
రెండు రోజులు రెండు రోజుల రెండు వారాలా తెలియదు.
బిగ్ నా బిగ్ బాస్ అసలు వీళ్ళని బయటికి పంపించేటట్టు లేడు పాపం ఇళ్ళకి, మీరందరూ ఇక్కడే ఉంటారా సస్తారా అంటున్నాడు పాపం.
సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.